నల్లేరుతో దోశ అది ఎలా ఉంటుందో ఈరోజు చేసి చూపిస్తాను చూడండి మీకు. హాయ్ అండి, నేను మీ శ్యామలని. ఈరోజు
దీనిని నల్లేరు లేదా vajravalli అని అంటారు.
చాలా ఆరోగ్యకరమైంది కూడా ఇది. ఈ రోజు అయితే నేను దోశ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. దీన్ని ఈ నల్లేరు అనేది చిన్న దురదలా ఉంటుందండి కట్ చేసినప్పుడు. ఇది కొద్దిగా మన చేతికి లైట్గా చేతికైతే ఆయిల్ రాసుకొని ఇలా పీచులా ఉంటుందండి. ఇది పీలండి, తీయాలి చూడండి. ఇది ఇలా కట్ చేయకపోతే నాలుక మీద కొంచెం దురదలా ఉంటుంది, అందువల్ల ఇది మనం కట్ చేసి తీసేయాలి. ఇది ఈ నల్లేరు వీటి కోసం ఇంతకుముందు మీకు చెప్పానండి. ఇది ఎముకల్ని దృఢంగా చేయడానికి, ఇరిగిపోయిన ఎముకలు కూడా అతికించేంత పవర్ ఉందండి దీనికి. ఇంకా దీంట్లో ఉన్న గుల్లబారిపోయిన ఎముకలు కూడా గట్టిదనం తయారు చేస్తుందండి. ఒంటికి రక్తహీనత లేకుండా చేస్తుందండి. ఆ పూర్వకాలం అండి ఈ కుక్క కరిచేటప్పుడు ర్యాబీస్ రాకుండా ఇదైతే అరికడుతుందండి. కుక్క కరిసిన చోట దీని రసాన్ని పిండి దానికి కట్టుకట్టే పదార్థం ఎక్కువ ఉంది కనుక మనకి జీర్ణ వ్యవస్థని బాగా మెరుగుపరుస్తుందండి ఇది. ఈ నల్లేరు దోశలు చేయడానికి కావాల్సిన పదార్థాలు నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి. ఈ నల్లేరు దోశ చేయడానికి చూడండి, ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకున్నానండి. దీనికంటే సాంబార్ తాలూకా ఉల్లిపాయలు ఎక్కువ వాడతారండి. ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఒక పావు స్పూన్ జీలకర్ర తీసుకుంటున్నానండి. ఇలా కట్టి కడుక్కొని ఈ నల్లేరు కూడా ఇందులోనే వేసుకుని కొంచెం బాగా వేయించుకోవాలండి. ఇది కొద్దిగా ఇలా మగ్గనిద్దాం. ఇదైతే బాగా వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది చల్లారనిచ్చి కాస్త మిక్సీ పట్టుకోవాలండి. ఈ చల్లారి నల్లేరుని అయితే ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాను. నల్లేరుని ఇలా మిక్సీ పట్టుకుని పేస్ట్ చేసుకున్నానండి.
కొద్దిగా దోశల రుబ్బులో అయితే మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని అయితే కలుపుకుంటాం.
ఇలా వేసేసుకుంటాం.
సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ అట్ల రుబ్బులో నల్లేరు పేస్ట్ వేసి బాగా కలిపి పెట్టుకోవాలండి ఈ విధంగా.
సైడ్లు ఇలా నూనె పోసుకోవాలి.
ఇప్పుడు దోశ బాగా కాలిందండి. ఈ కాలిన దోశని ఒకసారి తిప్పి పెట్టుకోవాలి.
ఇప్పుడు ఈ దోశని సైడ్ లాగా ఇలా తిప్పుకొని రెండు వైపులు అయితే కాల్చుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా కొంచెం లైట్గా ఆయిల్ వేద్దామండి. రెండు వైపులా కాలిపోయిందండి. ఇప్పుడు ఈ దోశని ఈ విధంగా తీసుకుంటాం అన్నమాట. ఇప్పుడైతే నల్లేరు దోశ రెడీ అయిపోయిందండి. ఇది తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను, చూద్దామండి. ఈ నల్లేరు దోశని ఇలా పల్లీ చట్నీతో కలిపి తింటే ఉంటుందండి. చూద్దాం, టేస్ట్ చేసి చెప్తాను. సూపర్ అండి, చాలా చాలా బాగుంది. నల్లేరు మీకు ఎక్కడైనా దొరికితే మీరు ఇలాంటి దోశలు అయితే మీరు చేసుకోండి. టేస్ట్ అయితే అమోఘం, సూపర్ ఉందండి, చాలా చాలా బాగుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much. Nenu mee Syamala.